నమస్కారము, శుభోదయము. ఈరోజు నేను చెప్పవలసింది ఏంటంటే, 50 నుంచి 55 సంవత్సరాల మధ్య ఉన్న భార్యాభర్తలు వారి పిల్లలకు వివాహాలు చేయాలనుకున్నప్పుడు వారి జాతక చక్రాలతో పాటు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదట కట్నం తీసుకోవద్దు, కట్నం ఇవ్వవద్దు. ఆ తర్వాత అమ్మాయి అబ్బాయికి మెడికల్ టెస్టులు చేయించాలి. ప్రతి ఒక్క కాపీ మీ దగ్గర ఉంచుకోవాలి. వారికి ఏ ఉద్యోగాలు చేస్తున్నారు, జీతాలు ఎంత, ఆ తర్వాత వాళ్ళు ఏ విధంగా ఖర్చు పెట్టుకుంటారు, వారి మీద ఆధారపడిన తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారా, ఇవన్నీ ఒక కాగితం మీద రాయేసుకొని పెట్టుకొనిటే ఒక్కొక్క కాపీ మీరు వారు పెట్టుకుంటే బాగుంటుంది. అదే విషయం కాకుండా మిగతా విషయాలు అంటే పెళ్ళి జరిగాక అత్తామామలు అబ్బాయితో ఉంటారా అమ్మాయితో ఉంటారా, ఈ విషయంతో కూడా చర్చించి కాగిత ఒక పేపర్ మీద రాసుకోవాలి. ఎందుకంటే ఈ కాలంలో ఆడపిల్లలు మగపిల్లలు ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాక అందరూ మంచి సంపాదన కలిగి ఉన్నారు. అయితే ఒక్కటి ఏంటంటే ఈ తరుణంలో చాలామందికి పెళ్ళిళ్ళు లేటు వయసులో జరుగుతున్నాయి. ఇటువంటి వాటిని నివారించాలి అని అంటే మీరు జాతక చక్రాలే కాకుండా ఈ విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా, అంటే ఫస్ట్ మీకు చెప్పాను కదా మెడికల్ రిపోర్ట్సు, తర్వాత వాళ్ళ ఆహార అలవాట్లు, వాళ్ళకున్న ఆస్తిపాస్తులు, ఆ తర్వాత ప్రతి విషయాన్ని మీరు చర్చించండి. కట్నం విషయం అసలు వద్దనే వద్దు. మీరు మీ ఆడపిల్లల కట్నం ఇవ్వవద్దు, మీరు తీసుకోవద్దు. మరి ఇచ్చిపుచ్చుకోవడాలంటే ఏదైనా బంగారం కానీ ఏదైనా వస్తువు పెడితే అది కూడా రెండు సైడ్లు వాళ్ళు ఏం పెట్టారు వీళ్ళు ఏం పెట్టారు అనేది కూడా రాసుకుంటే మంచిది. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఈ పాశ్చాత్య సంస్కృతి కారణంగా చాలా జంటలు ఒక పెళ్ళి జరిగాక 5 నెలల తర్వాత, 6 నెలల తర్వాత ఈ యొక్క ఈగో క్లాషెస్తో విడాకుల గురించి వస్తున్నారు. అటువంటప్పుడు ఎటువంటి చట్టపరమైన ఇబ్బందులు కలగకుండా ఈ విధంగా రాసుకుంటే మీకు మంచిది. మళ్ళీ మీరు 50 నుంచి 50 సంవత్సరాలు ఉన్నారు. ఇంకా మీరు కొన్ని రోజులు సర్వీస్ చేయగలరు. మీకు ఈ పాటికి ఆల్రెడీ మీ పేరు మీద మీరు సంపాదించిన ఇల్లు ఉంటుంది. ఇది కూడా మీరు క్లారిటీ ఇవ్వాలి. ఏది ఇచ్చినా కానీ, ఏ వస్తువు అయినా కానీ, ఇల్లు అయినా కానీ నా తదనంతరం అని ఒక పేపర్ మీద రాసి ఇవ్వాలి. మరియు మీరు ఒకటే ఏంటంటే, ఈరోజు కోడళ్ళు అత్తామామలతో కలిసి ఉందామని చాలామందికి ఇష్టం లేదు. కాబట్టి మీరు ఎలాగైనా 50-55 సంవత్సరాల్లో ఉన్న ఉద్యోగస్తులైన వాళ్ళు ఫస్ట్ మీరు మీ ఇంట్లో మీరు సుఖంగా ఉండాలి. మీ సంపాదన గురించి చెప్పాలి. అది మీరు పిల్లలకి ఇస్తారా ఇయ్యారా అనేది కూడా ఒక కాగితం మీద రాసి ఇవ్వాలి. ఒకవేళ మీ కుమారుడు మీతో పాటు ఉంటే మీ కట్టుకున్న ఇంట్లో ఒక పోర్షన్ ఇచ్చి వారికి ప్రత్యేక సంసారాన్ని నిర్వహించడానికి ఇల్లు మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే ఈ మధ్య కోర్టులకు ఎక్కువగా విడాకు కేసులు వస్తున్నాయట. ఈ యొక్క సమస్యను తీర్చడానికి ముందే ఈ 50, 56, 57, 58 సంవత్సరాలు ఉన్న వాళ్ళైతే బాగా ఆలోచించి ఇటువంటి విషయాల్లో ఏదైనా కానీ ప్రతిదీ ఆన్ the paper రాసుకొని పిల్లలకు వివాహాలు చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత మీరు ఏం చేయాలి, ఏమి ఎలా చేయాలి అనేది మీరు ఆల్రెడీ మీకు ఒక విధమైన అనుభవం ఉంటుంది. అదేవిధంగా మీరు మీ పిల్లల నుంచి కానీ మీ మనవాళ్ళ నుంచి కానీ ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఉండకూడదు. వాళ్ళు ఇలా చూడాలి, అలా చూడాలి అని, వారు నాకు దగ్గరే ఉద్యోగం చేయాలి, ఈ దేశంలో చేయాలని అనుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే, మన కడుపున పుట్టిన పిల్లలే మన మాట విననప్పుడు వేరే ఇంటి నుంచి వచ్చిన పిల్లలు మన మాట వింటారని గ్యారంటీ లేదు. ఒకవేళ వాళ్ళు సంపాదన బాగుండి విదేశాల్లో ఉండి సంపాదిస్తుంటే కూడా మీరు వారిని ఏమీ అడగవద్దు. మీ సంపాదనతో మీరు తృప్తిగా ఉండండి, సంతోషంగా ఉండండి. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. జై హింద్, జై భారత్.